ఎక్కువకి పడుతున్నారు, తక్కువ మెయింటెనెన్స్తో చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వాళ్ళకి మనకి తేడా అంటే, వాడు వాళ్ళకి ఇచ్చుకునే జీతాలు కానీ ఇవన్నీ కూడా హైయెస్ట్ ఉంటుంది.
అవును.
మనం ఒక లిమిటెడ్ సిస్టంలో ఉంటాం కాబట్టి మనం మెయింటెనెన్స్ అనేది చేయగలుగుతాం అన్న ఉద్దేశంతో చేస్తున్నారు.
హ్మ్.
సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్ అయ్యాడు అదాని.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు ఆ సోరోస్ లాంటి వాళ్ళకి యూరోప్ కంట్రీస్కి మండుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇది ఈ పిట్రోడా లాంటి వాడు అందుకని ఈ విధానాల్ని తీసుకొచ్చి, అంటే వీళ్ళు చాలా రోజుల నుండి సోరోస్ కానీ ఈ గ్యాంగ్ అంతా చేస్తున్నది ఏంటంటే విపరీతమైన నెగిటివిటీ ఈ దేశంలో ఉన్న కోటీశ్వరుల మీద విపరీతమైన నెగిటివిటీ క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విదేశాల్లో ఉన్నటువంటి వాడు వచ్చి ఇక్కడ కంపెనీ పెడతానంటే మనం బట్టలు తీసుకుని పరిగెలు పెడతాం, అబ్బో సూపర్ మేము ఎంత ఇన్వెస్ట్ తెచ్చాను, వాడి కోట్లు అక్కడ ఉంటేనే ఇక్కడ తెచ్చిపెట్టేది.
హ్మ్. హ్మ్.
అడుక్కునేవాడు వచ్చి ఇక్కడ పెట్టాడు కదా.
హ్మ్.
అక్కడ 1,00,000 కోట్లు ఉన్నోడు ఇక్కడ పెడుతున్నాడు అంటే మనోడు 1,00,000 కోట్లకి ఎదగద్దు అంటున్నాం మనం.
హ్మ్.
ఇది విచిత్రమైనటువంటి, ఇదే బానిసత్వ ధోరణి.
ఇది కాంగ్రెస్ సిద్ధాంతంగా ఎంతవరకు చూడాలి? లేదంటే పిట్రోడా వ్యక్తిగత ఆలోచన?
ఒకప్పటి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఎప్పుడూ మారిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఒకప్పటి సిద్ధాంతం గరీబీ హటావో బేకారీ హటావో నినాదాలు.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఆ తర్వాత దాన్నే వాజ్పేయి విమర్శించారు కదా, గరీబోంకో హటావో బేకారోంకో హటావో అని చెప్పేసి పేదవాడినే లేపేసేద్దాం, అదే పేదరికానికి పరిష్కారం అనుకుంటున్నారు వీళ్ళు అన్నట్టు.
హ్మ్. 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 అదే. అవును.
అంతేగాని తామున్నప్పుడు ఎప్పుడూ చేయలేదు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి సిస్టంలో నుంచి ఇప్పుడు పవర్లోకి ఉన్నప్పుడు పోయిన లాస్ట్ 10 years ఉన్నారు కదా పవర్లోకి, అప్పుడు ఎందుకు చేయలేదు ఇవన్నీ అంటే ఇప్పుడు ఏదో పవర్లో లేనప్పుడు వాళ్ళని గుర్తుకొస్తాయి అనమాట.
అవును. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఇలాంటి సలహాలు ఇస్తుంటారు పిట్రోడా లాంటి వాళ్ళు.
హ్మ్. అవును.
అంటే తనకు ఒక ఐడియా వచ్చింది రాహుల్ గాంధీకి, ఓకే ఇట్లా చేసే అబ్బాయి అని చెప్తున్నాడు అనమాట.
హ్మ్.
రెండో కాన్సెప్ట్ కొత్తగా ఇంకొక ఇంటర్వ్యూ, అతను మాట్లాడింది టోటల్గా వింటే బాగానే ఉంది కానీ విసిగెత్తిచ్చిన పదజాలం ఏంటంటే